chandrababu Naidu గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అప్పుడు మహిళా అధ్యక్షురాలైన అనిత గారు, వీళ్ళందరూ కూడా ఒక తప్పుడు ప్రచారం ఓదరగొట్టారు. ఏంటంటే ఈ రాష్ట్రంలో 30,000 మందికి పైగా మహిళలు అదృశ్యమైపోయారు, అక్రమ రవాణా జరిగిపోయింది, వాలంటీర్స్ ద్వారా మహిళల్ని అక్రమ రవాణా చేసేస్తున్నారంటూ తప్పుడు ప్రచారం చేశారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం సాక్షాత్తు అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకే వాళ్ళు సమాధానం చెప్పారు. వాళ్ళు అప్పుడు చేసిన ఆరోపణలు తప్పు, కేవలం మహిళల అక్రమ రవాణాలో కేసులు 34 మాత్రమే నమోదయ్యాయి, అందులో బాధితులు, అక్రమ రవాణా బాధితులు 46 మంది మాత్రమే అనేసి అసెంబ్లీలో మీరే ఒప్పుకోవడం జరిగింది. అంటే ఎంత తప్పుడు ఆరోపణలు అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద చేసి ప్రజల్ని మభ్యపెట్టి నమ్మించి ఈరోజు అధికారంలోకి వచ్చారో అర్థమవుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అసలు నిజంగా ఈరోజు మీరు ఈ వాలంటీర్స్కి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అంత అడ్డుగోలుగా అబద్ధాలు చెప్పారు, ప్రజలకి మభ్యపెట్టారు. అలాగే 2003లో కేంద్ర హోంశాఖే మీరు అదృశ్యమైపోయిన వాళ్ళ సంఖ్య గురించి అడిగితే ఆ కేంద్ర హోంశాఖే చెప్పింది 99% మంది మహిళలు అదృశ్యమైన వాళ్ళు దొరికిపోయారు అనేసి, మళ్ళీ ట్రేస్ అవుట్ చేయడం జరిగింది అనేసి. అంటే ఇలా పదే పదే అబద్ధాలు వల్లివేయడం మీకు అలవాటుగా మారిపోయింది. ఈరోజు తీసుకుంటే chandrababu నాయుడు గారు హిందుస్థాన్ టైమ్స్ సదస్సులో chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ఆరోపణలు చేశారు. తన తల్లి మీద, చెల్లి మీద సోషల్ మీడియాలో అసభ్యంగా ప్రచారం చేయిస్తున్నారని. ఎందుకు chandrababu నాయుడు గారు ఇలా పదే పదే అబద్ధాలను వల్లివేస్తూ ప్రజలకి తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు? ఇది మీకు ఇలా అలవాటుగా మారిపోయింది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేప్పుడే ఇలా విజయమ్మ గారి మీద, షర్మిల గారి మీద, అలాగే సునీత గారి మీద తప్పుడు అకౌంట్లు, ఫేక్ అకౌంట్లు సృష్టించి, అది కూడా YSR Congress party social media activist అయిన వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి పేరు మీద తప్పుడు అకౌంట్లు టీడీపీ సానుభూతి పరుడైన ఉదయ్ అనే వ్యక్తి సృష్టించి, విశాఖపట్నంలో వ్యక్తి సృష్టించి తప్పుడు ప్రచారం చేశాడు అనేసి అప్పుడే తేలిపోయింది. పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మీ అనుకూల పత్రికల్లో ప్రచురించారు, అన్ని మీడియాలో కూడా వచ్చాయి. అంతగా నిజాలు బట్టబయలైనా కూడా, మీరే ఇలాంటి తప్పుడు పని చేసినా కూడా మళ్ళీ ఇప్పటికి కూడా అలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ మళ్ళీ ప్రజలను మభ్యపెట్టడానికి ఎందుకు మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు? గతంలో కూడా ఎన్టీ రామారావు గారి మీద అసభ్యకరమైన పోస్టులు మీరు పెట్టించారు. ఆ రోజు తీసుకుంటే మోడీ గారి భార్యనే మీరు విమర్శించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి తల్లిని 5 కోట్లు పైగా ఖర్చు పెట్టి ఐటీడీపీ వాళ్ళు ఆవిడ్ని తిట్టారు అని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే చెప్పడం జరిగింది. లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు ఆ రోజు.
ఈ అన్ని తప్పులు మీరు చేసి మళ్ళీ తిరిగి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా తప్పుడు ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం? అలాగే మొన్న చూస్తే విజయమ్మ గారి కారు ప్రమాదం గురించి 2 సంవత్సరాల క్రితం జరిగిన ఇష్యూని పట్టుకొని ఇప్పుడేదో జరిగినట్టుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం ప్రారంభించారు. కానీ విజయమ్మ గారే స్వయంగా వచ్చి దాన్ని ఖండించాల్సిన అవసరం పడింది. ఇంత ఘోరంగా మీరు తప్పుడు ప్రచారం చేస్తూ వెళ్తూ ఉంటే ఇది ఎంతవరకు సమంజసం? అలాగే తీసుకుంటే మీరు తప్పుడు ప్రచారం చేయడము, మీ అనుకూల మీడియా ద్వారా దాన్నేమో దాని ప్రచారం మరింత ఉధృతి చేయడం, పతాక శీర్షికల్లో రాయడం మీకు ఒక అలవాటుగా మారిపోయిన విషయం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా మీరు ఎలాంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాల్సిందిగా chandrababu నాయుడు గారి నుంచి కోరుతూ ఉన్నాను. అసలు మీరు ఆ హిందుస్థాన్ టైమ్స్ సదస్సులో పార్టిసిపేట్ చేసిన టైంలోనే మనం చూసుకుంటే విజయనగరంలో ఆ మహిళల మీద అసలు రాష్ట్రంలో ఎన్నో అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విజయనగరంలో ఒక టీచర్, అతని కుటుంబ సభ్యులందరూ కూడా టీడీపీ సానుభూతి పరులు, ఒక స్టూడెంట్ తాలూకా తల్లికి లైంగిక వేధింపులు చేయడం జరిగింది. అలాగే తీసుకుంటే నిన్న ఆర్టీసీ మహిళా కండక్టర్పై మీరు ఈ మధ్య బాగా మద్యం షాపులు ఎంకరేజ్ చేశారు. ప్రైవేట్ మద్యం షాపులు చూస్తే రోజుకో వీధుల్లో కూడా బెల్ట్ షాపులు దొరుకుతూ ఉండే పరిస్థితి. ఆ మద్యం తాగిన ఒక వ్యక్తి చాలా అసభ్యకరంగా మహిళా కండక్టర్తో బిహేవ్ చేయడం జరిగింది. ఇలా తీసుకుంటే విశాఖపట్నం డిస్ట్రిక్ట్ పెదగంట్యాడలో మొన్న మనం చూసాము, ఒక ప్రేమోన్మాది ఒక మహిళపై హత్యాయత్నం చేయడం జరిగింది. ఈరోజు కూడా ఆ వ్యక్తిని మీరు అరెస్ట్ చూపించలేదు. అంటే మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి తప్పుడు ప్రచారాలు అంత సదస్సులో, హిందుస్థాన్ టైమ్స్ సదస్సులో ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం మీద పెట్టే దృష్టి, ఇలా మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి కదా, ఆ మహిళల రక్షణ కోసం మీరు పెట్టుంటే ఎంతో బాగుంటుంది, మహిళలకి రక్షణ దొరుకుతుంది. అది మానేసి ఎంతసేపు తప్పుడు ప్రచారం మీద మీరు దృష్టి పెడుతూ ఉన్నారు. ఈరోజు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటూ ఉన్నారు. జగనన్న ఉంటే మా పరిస్థితి వేరేగా ఉండేది, ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పి అప్పుడే ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రారంభమైంది. ఆ దానిని దృష్టి మరల్చడం కోసం ఈ విధంగా ఇలాంటి తప్పుడు ప్రచారాలు పదే పదే వల్లిస్తూ ప్రజల్ని మభ్యపెట్టడానికి ట్రై చేస్తూ ఉన్న పరిస్థితి. chandrababu నాయుడు గారికి ముందు నుంచి కూడా అలవాటు, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి అది నిజమని నమ్మించేట్టుగా చేస్తూ ఉంటారు. అదే ప్రచారాన్ని ఇప్పుడు కూడా, అదే అలవాటుని ఇప్పుడు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే తీసుకుంటే ఈరోజు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన రాజమండ్రి ఎమ్మెల్యే అయిన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ దిశ చట్టాన్ని దౌర్భాగ్యం అంటూ మాట్లాడారు. నిజంగా అది చాలా దురదృష్టకరం, ఇది చాలా అభ్యంతరకరం. ఎందుకంటే మా ఆడపిల్లల రక్షణ కోసం ఈ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏర్పాటు చేశారు. పక్క రాష్ట్రంలో ఒక మహిళ మీద అత్యాచారం జరిగి హత్య జరిగితే అలాంటి సిచ్యువేషన్స్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దిశ వ్యవస్థను తీసుకొస్తే దిశ యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పడానికి కూడా తప్పు పడుతూ మాట్లాడారంటే అసలు మహిళలంటే మీకు ఎంత గౌరవం ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలు నిజం చెప్పాలంటే మీరు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దిశ యాప్ని అలాగే దిశ పోలీస్ స్టేషన్స్ని నిర్వీర్యం చేసేశారు. నిర్వీర్యం చేసేయడం వల్లే ఈరోజు ఆ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్న పరిస్థితి, ఆడపిల్లలకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రక్షణ లేని పరిస్థితి. మీ ప్రభుత్వమైనా హోమ్ మినిస్టర్ గారైనా రాజకీయాలు చేయడం మీద దృష్టి పెడుతూ ఉన్నారు తప్ప మహిళల రక్షణ మీద దృష్టి పెట్టని పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది. అసలు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల రక్షణ కోసం ఏం చర్యలు తీసుకున్నారో ముందు అది చెప్పండి. అది మానేసి ఇలా మహిళల రక్షణ కోసం ఏర్పాటు చేసిన దిశ చట్టాన్ని, దిశ యాప్ని గురించి ఎలాంటి మాటలు మాట్లాడడం సమంజసం కాదు. అసలు దిశ SOS, దిశ యాప్లో SOS button కనుక నొక్కితే కేవలం కొన్ని నిమిషాల్లోనే పోలీసులు వచ్చి మహిళల్ని రక్షిస్తారు. దాని ద్వారా 31,600 మందికి పైగా మహిళలు రక్షించబడ్డారు. అది రికార్డెడ్గా ఉంది. అలాగే 1,56,00,000 మంది మహిళలు దాన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంతగా ఆ వ్యవస్థ ప్రజలకి ఉపయోగపడింది కాబట్టే అంతమంది దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. అలాంటి మంచి వ్యవస్థని మహిళల రక్షణ కోసం ఏర్పాటు చేయబడిన దిశ యాప్కి అవినీతి మరకలు అంటించడానికి ఆదిరెడ్డి వాసు గారు ప్రయత్నించడం చాలా దారుణం. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. మీకు ఒకటే చెప్తున్నాను, మహిళల రక్షణ మీద బాధ్యతగా వ్యవహరించండి, మహిళల రక్షణ కోసం చర్యలు తీసుకోండి. అది మానేసి మహిళల రక్షణ గాలికి వదిలేసి మీరు మహిళల రక్షణని గాలికి వదిలేయడం వలన ఎంత ఘోరంగా ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని అత్యాచారాలు మహిళల మీద జరుగుతున్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఆ కుటుంబాలకి భరోసా ఇవ్వట్లేదు. దానివలన ఈ దుర్మార్గులు మరింతగా పెట్టరేగిపోతూ ఉన్నారు. అలాగే మీరు గంజాయి కానీ మద్యాన్ని కానీ కంట్రోల్ చేయట్లేదు. దానివలన మరింతగా ఇలాంటి సంఘటనలు పెరిగిపోతూ అఘాయిత్యాలు లాంటివి పునరావృతం అవుతూ ఉన్న పరిస్థితి. కాబట్టి మీరు ఇలాంటి మంచి వ్యవస్థలు నిర్వీర్యం చేయడం బదులు మహిళల రక్షణ మీద దృష్టి పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే chandrababu నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఆ రోజు అంతగా తప్పుడు ఆరోపణలు చేశారు, తప్పుడు ప్రచారం చేశారు ఈ వాలంటీర్ వ్యవస్థ మీద. అలాగే మహిళల అక్రమ రవాణా కోసము, అలాగే మహిళలు అదృశ్యం అవడం కోసం కూడా చాలా తప్పుడు ఆరోపణలు చేశారు. కాబట్టి మీరు ఖచ్చితంగా వాలంటీర్స్ని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది. అలాగే మీ ప్రభుత్వమే ఒప్పుకుంది ఈరోజు ఎంతమంది ఇంత 34 కేసులు మాత్రమే అక్రమ రవాణా కేసులు ఉన్నాయి అనేసి. అంటే మీరు స్వయంగా ఆ రోజు ప్రతి మీటింగ్లో కూడా మాట్లాడిన మాటలు తప్పు అని మీ ప్రభుత్వమే ఈరోజు ఒప్పుకుంది. అంటే మీరు ఎంత ఘోరంగా తప్పుడు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారనేది మీ ప్రభుత్వమే అడ్డుకుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. ఆ తప్పుడు ప్రచారానికి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మహిళల రక్షణ కోసం ఎన్నో చర్యలు తీసుకున్నారు. ఎంతగానో మహిళల రక్షణ కోసం పెద్దపీట వేయడం జరిగింది. ఆ రోజు తీసుకుంటే దిశ యాప్, దిశ చట్టము అమలు కోసం ఎన్నో వ్యవస్థలను తీసుకొచ్చారు. దిశ చట్టం అనేది కేంద్రంలో పెండింగ్లో ఉన్నా కూడా దానిలో ఉన్న అంశాలన్నీ అమలు చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఎన్నో వ్యవస్థలను తీసుకొచ్చారు. దిశ పోలీస్ స్టేషన్స్ అయితేనేం, అందులో డిఎస్పీ స్థాయి అధికారులను ఏర్పాటు చేయడం అయితేనేం, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయడం అయితేనేం, ఫోరెన్సిక్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం అయితేనేం, అలాగే దిశ యాప్లో ఎవరైనా SOS button నొక్కితే వాళ్ళని రక్షించడం కోసం 2 వీలర్ వెహికల్స్, 4 వీలర్ వెహికల్స్ని ఏర్పాటు చేసి తక్షణమే అక్కడికి వచ్చి మహిళలను రక్షించడం మీద ఇన్ని రకాలుగా ఈ వ్యవస్థను బలోపేతం చేయడం కోసం ఎంతగానో కృషి చేశారు. జీరో ఎఫ్ఐఆర్ని పెట్టడం జరిగింది. అలాగే వార్డు, గ్రామ సచివాలయాల్లో మహిళా పోలీసులను ఏర్పాటు చేశారు. అసలు మహిళల రక్షణ కోసం పెద్దపీట వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటూ ఉన్నారు. అయ్యో, జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మేము చాలా ధైర్యంగా బ్రతికే వాళ్ళము. ఆ రోజు గాంధీ గారు చెప్పినట్టుగా అర్ధరాత్రైనా ఆడపిల్ల నడిచి వెళ్ళే పరిస్థితి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఈరోజు మహిళల రక్షణ ఈ కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఈరోజు తీసుకుంటే మహిళలు అంటే ఆడపిల్లని కన్న తల్లిదండ్రులు ఆ పిల్లల్ని బయటికి పంపాలంటే భయపడే పరిస్థితిని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు, ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు బాధపడే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని తెలియజేస్తున్నాను. కాబట్టి ఎప్పటికైనా ఇలాంటి తప్పుడు ప్రచారాల్ని ఆపి ప్రజల, ముఖ్యంగా మహిళల రక్షణ కోసం దృష్టి పెట్టాల్సిందిగా chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలని, మంత్రుల్ని కోరుకుంటూ, ముఖ్యంగా వాలంటీర్స్కి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, మహిళకి అన్యాయం జరిగితే తను వెంటనే ఉంటాను, ఒక 1 రక్షిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ మాటలు ఏమైపోయాయంటారు?
పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గమైన పిఠాపురంలోనే తెలుగుదేశం పార్టీ వ్యక్తి ఒక బాలికను మద్యం తాగించి అత్యాచారం చేస్తే కనీసం ఆ కుటుంబానికి భరోసా ఇవ్వలేదు. కనీసం ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆర్థిక సాయం చేయని వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎన్నికల టైంలో గెలుపు కోసం ఎన్నో ఆరోపణలు చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రజల్ని, ముఖ్యంగా మహిళల రక్షణని గాలికి వదిలేశారు అని చెప్పొచ్చు. మొన్న కూడా తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు హోమ్ మినిస్టర్ గారు మహిళల రక్షణ అనే రక్షణ విషయంలో హోమ్ మినిస్టర్ గారు ఫెయిల్ అయ్యారు అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారే చెప్పడం జరిగింది. కాబట్టి మహిళల రక్షణని ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా దీన్ని గమనించారని తెలియజేస్తూ ఉన్నారు.